జై శ్రీరామ్ మిత్రులారా, welcome to Bablu Telugu vlogs Official channel. Navaratri సందర్భంగా ఈ రోజు వీడియోలో అమ్మవారి దేవాలయం గురించి చూపించబోతున్నాను. అండ్ అలాగే గత వీడియోలో శ్రీ తిరువన్నామలైలో ఉన్న ఆది అన్నామలై స్వామివారి దేవాలయం చూపించాను కదా. ఒకవేళ దేవాలయం కనుక చూడకపోయింటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఇవాళ వీడియోలో చూపించబోయే దేవాలయం వచ్చేసి తిరువన్నామలైలో ఉన్న శ్రీ పచ్చయమ్మన్ దేవాలయం అండి. ఆ ఈ పచ్చయమ్మన్ అంటే ఎవరో కాదు, మనం పూజించే రాజమాతంగి దేవి. తమిళులు ఇక్కడ అమ్మవారిని పచ్చయమ్మన్గా పిలుస్తారు. అలాగే స్థానికంగా తిరువన్నామలైలో ఉంటే చాలా మందికి పచ్చయమ్మని ఇలవెల్పు దైవం. సాధారణంగా అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన అనేది చేస్తుంటారు కదా. అయితే ఆ కుంకుమ అనేది ఎరుపు రంగులో కానీ మెరుపు మెరూన్ కలర్ రంగులో ఉంటుంది. కానీ ఈ ఆలయంలో విచిత్రం ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉన్న కుంకుమని వినియోగిస్తారు. అలా అర్చన చేసిన కుంకుమని పెళ్ళైన ముత్తైదులకు ఇస్తారండి. ఎందుకంటే ముత్తైదులు పెట్టుకుంటే వాళ్ళ సౌభాగ్యం నిలబడుతుందని చెప్పేసి అని ఇక్కడ నమ్మకం. గత వీడియోలో ఆది అన్నామలై స్వామివారి దేవాలయం ఎంత చరిత్ర కలిగిందో ఈ రా పచ్చయమ్మన్ దేవాలయం కూడా అంతే చరిత్ర కలిగింది. ఆ చరిత్ర విశేషాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం పురాణాల్లో చూసుకున్నట్టయితే పార్వతి ఒకసారి పొరపాటున మహాశివుని కనులు మూసినందుకు లోకం మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. దానికి ప్రాయశ్చిత్తంగా అమ్మవారు తపస్సు చేసుకోవడానికని అరుణాచలం వచ్చారు. అయితే అప్పుడు కాంచీపురం నుండి అరుణాచలం వస్తున్నప్పుడు అమ్మవారికి రక్షణగా ఏడుగురు మునీశ్వరులు వచ్చారు. ఆ ఏడుగురు మునీశ్వరులు వెంట పెట్టుకొని పార్వతీ అమ్మవారు ఆ గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారు. అయితే అప్పటికే గౌతమ మహర్షి వారు ఆశ్రమంలో లేరు, బయటికి వెళ్ళారు. అతను అయితే మహర్షి రాక కోసం అమ్మవారు అక్కడే ఎదురు చూస్తూ ఉన్నారు. గౌతమ మహర్షి తిరిగి తన ఆశ్రమానికి వస్తుండగా ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా పచ్చదనంతో నిండిపోయిందని గమనించారు. అయితే ప్రకృతి అంతా ఆహ్లాదకరంగా శోభానమయంగా ఉందని గ్రహించి ఎవరో దివ్య పురుషులు ఈ ప్రాంతానికి వచ్చిండొచ్చని చెప్పేసి గ్రహించారు. అయితే తన ఆశ్రమానికి వస్తున్న మార్గ మధ్యలో మునీశ్వరులను అడిగారు, ఎవరైనా వచ్చారా అని అడిగితే తన ఆశ్రమానికి స్వయంగా పార్వతీ అమ్మవారే వచ్చారు అని చెప్పేసి అని తమరి కోసం ఎదురు చూస్తుందని చెప్పేసి మునీశ్వరులు సెలవిస్తే ఆయన పరుగు పరుగున లోపలికి వెళ్ళి అమ్మవారికి నమస్కరించారు. అయితే పార్వతీదేవి అమ్మవారు మహర్షితోటి తన శివుడి ఆజ్ఞ మేరకు ఈ ప్రాంతంలో తపస్సు చేయడానికి వచ్చానని చెప్పేసి అని సెలవిచ్చారు. అయితే అమ్మవారు పచ్చరంగు చీరతో వచ్చి ఇక్కడ ప్రకృతిని అంతా పచ్చదనంగా మార్చినందుకు అమ్మవారిని పచ్చయమ్మనిగా పిలిచారు గౌతమ్ మహర్షి. అయితే పార్వతీ అమ్మవారు గౌతమ్ మహర్షి కోరిక మేరకు తన పచ్చయమ్మనిగా ఈ ప్రాంతంలో వెలుస్తానని అమ్మ భక్తులను అనుగ్రహిస్తానని చెప్పేసి అని సెలవిచ్చారు. అలా ఇక్కడ పార్వతీ అమ్మవారు పచ్చయమ్మన్గా కొలవబడుతున్నారు ఈ దేవాలయంలో. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారిని మనం ఇప్పుడు పూజించుకున్నట్టయితే సంతానోత్పత్తి అలాగే ఆరోగ్యం శ్రేయస్సు మెండుగా లభిస్తాయని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే ఇక్కడ దేవాలయంలో అర్చకలు చేసే పూజారులకు ఎవరికి జంజం లేదండి. అదే ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచిన విషయము.
ఇందాక అమ్మవారి చరిత్రలో ఏడుగురు మునీశ్వరులు వెంట వచ్చారని చెప్పేసి అన్నాను కదా, ఆ ఏడుగురు మునీశ్వరులు వీళ్ళే. ఆ వీళ్ళ పేర్లు వచ్చేసి శివముని, మహాముని, వాలముని, తవముని, ధర్మముని, జడముని, నాదముని. ఆ వీళ్ళ ఆ, ఈ ఏడు ఈ ఏడుగురు చాలా ఉగ్రంగా ఉంటారు చూడ్డానికి. అలాగే ఊరిని కాపాడే దేవతలను కూడా పిలుస్తుంటారు. ఆ, ఈ ఈ- ఈ మునీశ్వరుల్ని శివగణాలను కూడా పిలుస్తుంటారు. వీళ్ళు శివపార్వతుల యొక్క సేవకులను కూడా చెప్తారు. అలాగే దే సంరక్షక దేవతలను కూడా చెప్తుంటారు. ఎంతో మంది భక్తులు ఈ మునీశ్వరు దగ్గర తమ మొక్కుల్ని తీర్చుకుంటారు. పొ- పొంగలి వండి నైవేద్యం కూడా పెడతారు. మీరు చూసుకున్నట్టయితే ఎవరో ఫ- కుటుంబం వాళ్ళు ఇక్కడ స్వామివారి మునీశ్వరుడి దగ్గర మొక్కు తీర్చుకుంటున్నారు పొంగలి వండి. ఈ మునీశ్వరులకు ఎదురుగా ఏడు రకాల వాహనాలు ఉన్నాయండి. వీరు సంచరించే వాహనాలను కూడా చెప్తుంటారు. ఆ కనిపించే వాహనాలు అవి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu vlogs Official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమ పార్వతీ పతే, హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీమాత్రే నమః. జై హింద్.